భారీ వర్షాల నేపథ్యంలో ప్రజల భద్రతే ప్రాధాన్యం – ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి. జిల్లాలో కొనసాగుతున్న భారీ వర్షాల పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షిస్తున్నామని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి తెలిపారు. పాఠశాలలో ఉన్న విద్యార్థులను సురక్షితంగా ఇళ్లకు చేరేలా చర్యలు తీసుకున్నామన్నారు. కొన్ని ప్రాంతాల్లో ఇళ్లలోకి నీళ్లు చేరుతున్నట్లు సమాచారం అందిందని, ప్రజలు కాస్త ఓపిగ్గా ఉండాలని విజ్ఞప్తి చేశారు. సహాయక చర్యలు వేగంగా కొనసాగుతున్నాయని చెప్పారు. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ స్వీయ రక్షణ చర్యలు తప్పనిసరిగా పాటించాలని, ప్రజల భద్రత కోసం మనమంతా కలిసి జాగ్రత్తగా ఉండాలని ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి పిలుపునిచ్చారు.
అతి భారీ వర్షాల వలన చాలా కాలనీల మటుకు ఇబ్బందుల పాలై నీళ్లతోటి ఇళ్లకు రావటం జరుగుతుంది. ఇమ్మీడియట్ మేము కమిషనర్ గారితో, కలెక్టర్ గారితో, అందరితోటి, అధికార యంత్రాంగంతో మాట్లాడి వాటిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు ఏమి తొందరపాటుతో అభద్రతా భావానికి గురి కాని అవసరం లేకుండా మీ అందరికీ వచ్చే ఏర్పాటు కొంచెం ఓపిక పట్టండి. స్కూల్స్ కూడా పిల్లలు ఇంకా రాలేదని చెప్పి, ఇంకేదని చెప్పి వాటన్నిటి కూడా ఏర్పాటు పురమాయించడం జరిగింది. తప్పకుండా అన్ని పరిష్కారాలు దొరుకుతాయి. మేము టోల్ ఫ్రీ నెంబర్స్ కూడా మేము వాటిని రిలీజ్ చేస్తున్నాం. దయచేసి అందరూ సహకరించండి.